ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి పదమూడు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం ఆదికాండం యాభయో అధ్యాయం ఇరవయో వచనం. మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి గాని నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. వ్యాఖ్యానాంశం: దేవునికి ఒక ప్రణాళిక ఉంది, రెండవ భాగం. వ్యాఖ్యానాంశం: దేవునికి ఒక ప్రణాళిక ఉంది, రెండవ భాగం. వ్యాఖ్యానం: దేవుడు యోసేపు ద్వారా ఐగుప్తును రక్షించటానికి మాత్రమే కాకుండా అతనికి ఎంతో అన్యాయం చేసిన తన సహోదరులను కూడా రక్షించి ఆశీర్వదించటానికి యోసేపును బహుగా వాడుకున్నాడు. ఈ సంఘటనలన్నీ జరిగిపోయిన తర్వాత అతడు తన సహోదరులతో ఇలా అన్నాడు: మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి గాని బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. యోసేపు సహోదరులు యోసేపు విషయంలో తమ సొంత ప్రణాళికలు వేసుకున్నారు గాని దేవుడు మాత్రం తన ప్రణాళికను నెరవేర్చుకున్నాడు. యోసేపు వృత్తాంతానికి అసలైన వాస్తవ రూపం సువార్తల్లో కనిపిస్తుంది. మనుష్యులు ప్రభు అయిన యేసును హత్య చేయాలని ఆలోచించారని మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం మూడు నాలుగు వచనాల్లో మనం చదువుతాం. అక్రమకారుల చేతిలో సిలువ వేయబడుటకు ఆయన అప్పగించబడ్డాడు. ఇంకా దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపిత్రి అనేది నెరవేరింది అని అపోస్తల కార్యముల గ్రంథం రెండో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో చదువుతాం. నిజానికి పండుగ ఆచరించటానికి యెరూషలేములో గుమికూడిన జనసమూహములో ఎలాంటి అల్లరి జరగకుండా ఉండేందుకు యూదామత అధికారులు పస్కా పండుగ కాలం తర్వాత తమ కుట్రను నెరవేర్చుకోవాలని ఆలోచించారు. అయితే క్రీస్తు పస్కా గొర్రెపిల్ల అయినందున దేవుడు దీనిని తోసిపుచ్చి పండుగ సమయంలోనే క్రీస్తు చనిపోవాలని సంకల్పించాడు. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ఐదో వచనం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఏడో వచనం చదవండి. దేవుడు సార్వభౌమాధికారి. మనిషి ద్వేషంతో తన ఇష్టాన్ని నెరవేర్చుకోవాలని చూచినప్పటికీ చివరకు నెరవేరేది మన నిత్యమైన ఆశీర్వాదం కోసం దేవుని సంకల్పమే. ఒక గొప్ప మర్మమేమంటే మనుష్యుని చెడు ఉద్దేశాలను దేవుడు తన మహిమ కోసం, మన ఆశీర్వాదం కోసం తన సార్వభౌమాధికారం చొప్పున ఉపయోగించుకుంటాడు. అయినప్పటికీ ఆయన మనిషిని స్వేచ్ఛగా విడిచిపెట్టాడు. ఒక రోబోలాగా, తోలు బొమ్మలాగా మనుష్యులను ఆయన తన అదుపులో ఉంచుకోలేదు.
నరుల ఆగ్రహము నిన్ను స్తుతించును అని కీర్తన గ్రంథం డెబ్బై ఆరో కీర్తన పదో వచనంలో రాయబడి ఉన్నది. మన అనుదిన అనుభవాల నుండి మనకు తెలిసినట్లుగా మనిషి తన నిర్ణయాలు తీసుకోవటానికి అతనికి స్వేచ్ఛ ఉంది. కానీ మన ఎంపికలు దేవుని కృప లేకపోతే ఎప్పుడూ ఆయనకు వ్యతిరేకంగానే ఉంటాయి. యోసేపు సహోదరులు అతనిని ద్వేషించి అతనిని చంపాలని ప్రణాళిక వేసినప్పటికీ దేవుడు బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా వారికంటే ముందుగా ఒకని పంపెను అని కీర్తన గ్రంథం నూట ఐదో కీర్తన పదిహేడవ వచనంలో చదువుతాం. అలాంటి దేవుడు మనం పూర్తి నమ్మికను కనపరచాలని కోరుచున్నాడు. సహోదరుడు బ్రయాన్ రెనాల్డ్స్ శుభములతో వందనాలు.